Ji hello hi friends, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో పెరికెట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో అలీ టవర్ పక్కన రవికాకా కార్స్ అనే పేరు మీద ఉంటుందండి. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నా. ఈ వెహికల్ ఇక్కడనే ఢిల్లీలో ఉంది. ఇది Mahindra X U V five hundred W six అండి. డబ్ల్యూ సిక్స్ వేరియంట్. వెహికల్ చాలా బాగుంది. రెండు కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి. వెహికల్ చాలా బాగుంది. क्या हो गया? वही बोला ना. X U five hundred W six. ఈ వెహికల్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. వెహికల్ నెంబర్ వచ్చేసి D L eight C A Q zero six three one. రెండు కీస్ ఉన్నాయి. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ అండి ఇది, రెండు వేల పదిహేడు మోడలు. అలాయ్ వీల్ ఉందండి. Front right side tyre, back right side tyre. Vehicle చాలా బాగుందండి. Mahindra X U five hundred W six two thousand seventeen model అండి. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. మాన్యువల్ గేర్ అండి. మాన్యువల్ గేరు. ఎనభై రెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ తిరిగింది. వెహికల్ చాలా బాగుంది. ఏసీ కూడా బాగుంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉందండి. ఇంటీరియర్ చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది. Manual gear, two thousand seventeen model, eighty two thousand kilometer తిరిగింది. వెహికల్ చాలా బాగుంది. X U five hundred W six.
సెంటర్ ఏసీ అండి, ఇక్కడ పిల్లర్లో ఇస్తారు. ఇక్కడ చివరిలో ఏసీ పాయింట్. వెహికల్ చాలా బాగుందండి. ఇంకా వీటి మీద కూడా పాన కూడా పెట్టలేరు. ఇంజన్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. అలాగే ఫ్రెండ్స్, వెహికల్ అయితే మీకు పూర్తిగా చూపించడం జరిగింది. ఇది Mahindra X U V five hundred W six two thousand seventeen model, రెండు కీస్ ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. అలాగే ఫ్రంట్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. ఇది ఇక్కడ ఓనర్ అయితే ఐదు లక్షల అరవై వేలు చెప్తుండు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు. అక్కడ ట్యాక్సీ అనేది మీరే కట్టుకోవాలండి. ఈ వెహికల్ మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మాది నిజామాబాద్ డిస్టిక్, కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో పెరికిట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో, కరీంనగర్ రోడ్కు లెఫ్ట్ సైడ్లో అలీటవర్ పక్కన రవికాకా కార్స్ అనే పేరు మీద ఉంటుందండి. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.
और गाड़ी बैठी चेक करेगा गाड़ी।